ఊరికి ఇట్టనే వెళ్ళాం కూటానికి. ఎరిగిన వాడే పేరు, అతని పేరు. అయ్యా మీరు ఎవరైనా పేరుంటే ఏమనుకోబాకండి, వాడి పేరు చెబుతుండా. వాడి పేరు ఆరోగ్యం. ఏం పేరు? ఆరోగ్యం ఆయన పేరు. ఈ మధ్య నా దగ్గరికి కూడా ఒకడు వచ్చిండు ప్రార్థన చేయించుకోవడానికి. అట్టట్టున్నాడు, అన్ని ఎమకలే కనపడుతున్నాయి. ఏ అంట వచ్చిండు, రే ఒకరు దూరం ఉండి దగ్గురా అని అన్నా నేను. అని అన్న ప్రార్థన చేయన్నా అన్నా అన్నాడు. ఏం పేరు నీ పేరు అన్నా. ఆరోగ్యం అనుడాడు. వాడి పేరు ఆరోగ్యమే కానీ ఒంట్లో ఆరోగ్యం లేదు వాడికి. అట్టనే ఈడు ఇప్పుడు నేను చెప్పబోయేవాడు కూడా ఆరోగ్యం వాడి పేరు. ఆరోగ్యం అంటే క్రైస్తవుడే, క్రైస్తవుడే. ఒక రోజు ఇట్టనే కూటం పెడితే ఒక ఊరిలో కూటం పెట్టారుగా. ఆయన భార్య కూడా ఏం చేసిందంటే, పిల్లోడు ఉన్నాడు వాళ్ళకు, ఒకడు పిల్లోడు ఉన్నాడు. పిల్లోడు ఉంటే, రేయ్ మీ అయ్యొస్తే మార్కాపురం నుంచి ఏలెన్న వచ్చినాడు, ప్రార్థనకు పోయినాడని చెప్పురా అన్నది ఆమె. వాళ్ళ పిల్లోడు ఒకడు వచ్చి రాని మాటలు రాలేడు, ఎప్పుడు మంచంలో ఉంటాడు పాపం, వికలాంగుడు అనమాట. సరే అమ్మ నువ్వు వెళ్ళు, నేను చెబుతాను మా అయ్యొత్తే అన్నాడు వాడు. మొత్తానికి జరిగిన విషయం ఏంటంటే, ఆయనకు ఒక సుక్క వేసుకుంటే అలవాటు ఉన్నది. అక్కడక్కడ తిరిగాడు. 9 దాటారక ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చారక ఈ అక్క ప్రార్థనకు వచ్చి కూర్చున్నది. ప్రార్థనకు వచ్చి కూర్చున్నది. వచ్చి రాయ్ మమ్మేది రా అన్నాడు. వాడేమన్నాడంటే, ఓయ్యా మమ్మే మార్కాపురం నుంచే ఏలైన పాటలు వస్తే ప్రార్థనకు పోయిందే అన్నాడు వాడు. ఈడు ఆరోగ్యం అనేటోడు సరే క్రైస్తవుడు కదా, సరేలే పోతే పోయిందిలే, నాకంటే లేదు, దాని ప్రార్థన వలన నేను ఒకరు బాగుపడతా, నా కుటుంబం అన్నా బాగుపడుతుంది, నాకెట్ట లేదు, నేను రాలేకపోతున్నాను, అదెన్నో పోతే బాగుంటుందిలే అని నేను అనుకోవాలా. ఒకవేళ రాలేని వ్యక్తి అట్ట అనుకోలేడు. అది ప్రార్థనకు పోయిందా అంటే నేనంటే లెక్కలేదు, అది నేను వచ్చి రాకుండా నాకు చెప్పకుండా బాధ్య అన్నాడు వాడు. రౌద్రుడై వస్తున్నాడు, ఉరికెత్తుతున్నాడు వాడు. నేను ఇలా 2 సార్లు హల్లెలూయా చెప్పించిన, మూడోసారి గట్టిగా చెప్పండి అని చెప్పి గట్టిగా చెప్పండి కేక ఏంటంటే హల్లెలూయా అన్న. వాడు హల్లెలూయా అని కేక ఎత్తుండారు. వాడు ఆపో అన్నాడు. వాడు వచ్చి ఉరికెత్తుండు వాడు అట్టగా. అందరూ ఆపిరి. వాడు వంత తుంటున్నా ఏదది అన్నాడు. అదంటే ఎవరికి తెలుసు? నాకు కూడా తెలియదు కాబట్టి నేను చేతులు కట్టుకొని మెదలుకుంటున్నా. ఇక చేసేది లేక ఆమెకు తెలిసింది. కిందది కూర్చొని ఉన్నది కదా, బైబిల్ తీసుకున్నాడు, యాందయ్యా లేచింది.
లేచిండే ఏడ మీద దుమ్ము దుమ్ము కొట్టిండు, గందరగోళంగా కొట్టిండు, జుట్టు పట్టుకొని పీక్కొని పోతున్నాడు. అంతమందిలో తెలివి కలిగిన వాడు ప్రజలలో భార్యను విలువ లేకుండా మాట్లాడాడు, కొట్టడు. తెలివి కలిగినోడైతే భార్య విలువ తీసేయడు. తెలివి కలిగిన వాడైతే ఏదున్నా ఇంట్లోనే ఏదన్నా చేసుకోవాలి, అరుచుకోవాలి, చేసుకోవాలి. కానీ బయటికి అది బయటికి ఇచ్చేస్తున్నారంటే అది చాలా పొరపాటు. అదే తెలివి కలిగిన కోడలు కూడా అయితే ఇక్కడ ఉన్న విషయాలు తీసుకుపోయి అమ్మా అమ్మా చిన్న పెద్ద మొత్తం కొంతమంది పాప చెప్తా ఉంటారు అక్కడికి. అలా తెలివి కలిగిన వాళ్ళైతే ఆడపిల్లలలో కొత్త కోడళ్ళు కూడా అలా చేయరు. చిన్నవి పెద్దవి గబక్కిన పుట్టిండ్లకు చేరవేరు. అలా చేయడం వల్ల కుటుంబాలు పోతాయి. అలాగనే భర్తలు కూడా 10 మందిలో కొడుతున్నారంటే ఎంత తెలివి తక్కిన వాడైతేనే ఆ పని, భార్య విలువను తీసేయడం వల్ల. కాబట్టి పోగొట్టాడు అంతమందిలో. అంటే వాడు గొప్పతనం అనుకుంటాడు, నేను కాబట్టి ఇంతమందిలో నా భార్యను కొడుతూ ఉంటాను, నన్ను కూడా అడ్డొచ్చేటోడు లేడు అని కొడుతున్నాడు. ఎవరన్నా అడ్డుపోతే ఏమంటున్నాడంటే, ఏయ్ ఏందిరా నాకు దానికి నీకు లింక్ అంటున్నాడు. మళ్ళా లింకులు కలిపితే ఎవరు పోతారు? ఇంకా కొట్టాడు. ఇక ప్రార్థన అంతా అయిపోయింది. ఎత్తేసేయండి ప్రార్థన అన్నాడు. ఇంకెత్తేకేం చేస్తారు? యాడోళ్ళాడు వెళ్ళిపోయాను. నేను కూడా పరే పాడిరా కారు పాని రమ్మని చెప్పి నేను కూడా వెళ్ళిపోయినా. నెల రోజులు అయిపోయిన తర్వాత ఆ ఊరు నుంచి నలుగురు సంఘ పెద్దలు వచ్చారు. నలుగురు సంఘ పెద్దలు వచ్చి ఏలి అన్న ఏలి అన్న మా ఊర్లో కూటం పెట్టాలన్నా అన్నారు. ఏ ఊరు మీది అన్న? పలానూరు అన్నా అన్నారు. ఆహా, నేను రాను పోన్నా అన్న. నువ్వు ఎందుకు రానట్టు మాకు తెలుసు అన్నా అన్నారు. మరి ఎందుకు రమ్మంటుండ్రు తనేయడానికా? తెలుసు కదా మీకు, నన్ను ఎందుకు రమ్మంటున్నారు తన్నేయడానికి అంటే? అట్ట కాదన్నా, మనం కూటం పెట్టే రోజు పలానోడు మొన్న గొడవ చేసినోడు ఉండడన్న వాళ్ళది పెళ్ళింది అన్నా అన్నాడు. అంటే ఆ రోజే ఎందుకు పెట్టాలా అన్న. మా అమ్మాయి ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిందన్న, కోసపెట్టినాం. మా సంఘస్థులందరూ నువ్వు వస్తేనే లేపుతారంట, అందుకని నేను కోసం పంపించినారు. ఏమి నాకు చెప్పి కోసపెట్టినరా, నేను వస్తే లేపడానికే, నేను రాను పొమ్మన్నా. వాళ్ళు దండం పెడతామన్నా కాదు, సంఘస్థులందరూ కలిసి పంపించినారు. సరే ఆ రోజు ఫలానా రోజు అని అంటే నాకు ఖాళీ ఉన్నది కాబట్టి సరే ఆ రోజు వాడు ఉన్నాడా? ఉండడన్నా, వాళ్ళది పెళ్ళింది వెళ్ళిపోతాడు. సరే అట్టయితే వస్తా పొమ్మన్నా. ఇక అన్న ప్రకారంగా పెళ్ళికి పోయి ఆ రోజు నేను ఇంకా ఆ టయానికి మేము వెళ్ళిపోయినాం. మా వాళ్ళని పంపించాను, మైకులు బాక్సులు గీక్సులు తీసుకొని వెళ్ళిపోయినారు. వాళ్ళు వ్యాన్లు తీసుకుపోయి అన్ని కట్టుకున్నారు, చేశారు. నాకు ఫోన్లు చేస్తున్నారు, అన్నా అరే వాడు ఉన్నాడేమో కనుక్కొని రా అంటుండా. వాళ్ళు నాకు ఫోన్ల మీద ఫోన్, అన్నా వాడు లేడన్నా.
వెళ్ళిపోయిండు, పెళ్ళి ఉన్నదంట, పెళ్ళికి పోయిండన్నా, ఇంకేం ఇబ్బంది లేదు, మనం పెట్టవచ్చు అన్నాడు. గట్టయితే కానీ నేను కూడా పెందలకాడ వస్తానన్నా. నేను కూడా ఒక గంట ముందే పోయా. నేను ముందే పోయా. ముందే పోతే అందరు నా దగ్గరికి వందనాలన్నా అని చెప్పి వస్తుంటే నేను తిరిగి వందనాలు చెప్పటంలే. నా మనసులో ఏముందంటే, వాడున్నాడా, మొన్న గొడవ చేసినోడు ఉన్నాడా అంటే, అన్నా అతను లేడన్నా, వాడు పెళ్ళికి ఉంటాడన్న, వాళ్ళది పెళ్ళింది అని అందరూ అదే మాట చెప్పారు. ఇక సంతోషం అనుకున్నాను. నేనేం చేసిందంటే, ఇక పాటలు పాడిస్తా ఉండారుకే ఈ అక్క ఊరుకుంటుందే, ఆ యొక్క ఆయన భార్య ఇక ఏం చేసిందంటే బైబుల్ తీసుకున్నది, ముసుగేసుకున్నది, ఆన్నే వచ్చినది, దగ్గరికి వచ్చి వందనాలన్నా అన్నది. అక్క మొన్న నువ్వే కాదా అంటే నేనేనన్నా అన్నది. మరి ఎందుకు వస్తున్నావు తల్లే ఈరోజు అంత గందరగోళం లేపడానికా అన్న. అన్నో ఆయన లేడు, పెళ్ళికి పోయిండు అన్నది. అబ్బో ఏనుగంత బలం వచ్చింది నాకు. అసలు ఆమె చెప్పిందిగా, ఇక పెళ్లికి పోయిండు అనుకున్నాను. ఇంకా పాటలు పాడిస్తున్న పోయిన ఊసరంతా ఈ రోజు తీర్సాలా, నెల కిందట ఆగిపోయిన కూటమి ఊసరంతా ఈ రోజు తీర్సాలా అని చెప్పి నేను ఇంకా పాటలు పాడనని చెప్పి 9 గంటల దాకా బాగా పాడిస్తా ఉన్నా. వాడు ఆ రోజు పెళ్లి కాబట్టి వాళ్ళ ఊరికి ఒకటే బస్సు, ఆ బస్సు పోతే ఇంక బస్సులు లేవు. ఇక ఆ రోజు పెళ్లి కాబట్టి నాటు సారాయి దాగి ఒక పందులు బొర్లాడే గుంతలో, బురద గుంతలో పడ్డాడు వాడు. వాడికి ఆ గుంతలో ఉన్నట్టు తెలియదు, వాడికి ఏసీలో ఉన్నాను అనుకున్నాడు వాడు. 9 గంటలకు వాడికి మెలకు వచ్చింది. 9 గంటలకు మెలకు వస్తే వాడు బురదలో ఉన్నట్టు తెలిసిపోయింది. మంపంతా పోయింది వానికి, మైకమంతా. అని వరి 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 టైం చూసుకుంటే ఇంకా ఏముంది, అయిపోయా 9 అయిందా, ఇక పెళ్లి లేదు ఏం లేదు, సరే ఇంటికి పోదామని అని చెప్పి శుభ్రంగా బోరింగ్ కాడికి పోయి కట్టుకొని బురదంతా కడుక్కొని ఇంటికి పోయిండు. ఇంటికి పోతే ఆ అక్క ఉందా? లేదు, ప్రార్థనకు వచ్చింది ఆ అక్క. వాళ్ళ కొడుకున్నాడు, రేయ్ మెమ్మేది రానుడు, ఓయ్యా మార్కాపురం నుంచి ఏలియన్న పాట వస్తే ప్రార్థనకు పోయింది అన్నాడు వాడు. దానికి మొన్న చెప్పా నేనంటే దానికి లెక్కలేదా అన్నాడు వాడు. ఉరికెత్తుతున్నాడంటే దొరిసినట్టుగా అదే సమయం కాబట్టి నేను 2 సార్లు అల్లెలు చెప్పి నేను చెప్తా, ఈసారి మూడోసారి నేను చెప్తా, నేను చెప్పినట్టుగా చెప్పండి అని మై తీసుకొని లే అన్నా. వాడు ఆ నుంచి ఆపో అన్నాడు. ఉరికెత్తుతా నేను లేని కిందికి దించిన చెయ్యి నాకెళ్ళి చూడకుండా అందరికి ఎరికి చూస్తుంటాడు.
వచ్చి రావడం ఏదో అది అన్నాడు. అదంటే నాకు తెలుసుగా. ఇప్పుడు ఇంకా ఆమె కలిసి చూస్తున్న సైతాన్ దానా పెళ్లికి పోయింటే సైతాన్ దానా వచ్చి సచ్చింది చూడు అంటుండా. తర్వాత జరిగిన విషయం ఏంటంటే ఆమె అనుకుంటుంది, అన్న ఈ పనికి మాలినోడు పెళ్ళికి పోతాడు అనుకున్నాను, ఇటు వచ్చినట్టు నాకేం తెలుసు అన్న అని లోపల అనుకుంటుంది. ఎట్టయితేనే నా ప్రేమేటి వల్లరా. ఇక మొత్తానికి పిచ్చి కొట్టుడు కొట్టాడు ఆమె. ఏందయ్యా పెళ్ళికి పోలేదా అని లేచింది ఆ బైబిల్ తీసుకొని. ఇక బోగొట్టాడు. కొట్టి కొట్టి గందరగోళం చేసి ఏం చేశానంటే నిసంత తగ్గిపోయి అక్కడ అండ ఉంది, అండ కింద నిప్పులు ఉన్నాయి, అండ పైన నిప్పులు ఉన్నాయి. వాడు ఒక గంటె తీసుకొని ఆ పెద్ద పలావ్ గంట, ఆ గంటలో ఏం చేసిండంటే ముంచి ఆ నిప్పులు ముంచి పట్టే పట్టు, నువ్వంతలా పత్తిత్తు అయితే దోషుడి పట్టే అన్నాడు. ఏ పత్తిత్తు అయినా కాలుతుంది, చింతిత్తు అయినా కాలుతుంది, ఏ నిప్పులు కాదు. పత్తిత్తు అయితే కాలకపోవడం, చింతిత్తు అయితే కాల, ఏ ఇత్తైనా కాలేదే, అవి నిప్పులు. పట్టింది ఆమె. స్తోత్రం స్తోత్రం అంట. వాడు పోసిండు దోసిట్లా పోస్తే దేవుడు మహిమ పొందుటకు కాబోలండి. ఒక్కోసారి దేవుడు చేసే కార్యాలు అలాగుంటాయి. మహిమ పొందుటకు కాబోలు జరిగిన విషయం ఏంటంటే, ఆమె అబ్బా అంటంలే అమ్మ అంటంలే స్తోత్రం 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 అంటుంది. వాడి కొన్ని క్షణాల వరకు ఆమె కాలేదండి, కాలలే. ఇడు అన్నాడు, ఎగ్గిరుతాడు తంతే అందరి మీద పడ్డాయి. ఇట్లా స్టేజ్ కూడా కాదు, కిందనే నాకు కూడా సాపేసి ఉన్నదాడ, నా మీద కూడా పడ్డాయి. వాడు అనడంలో ఎక్కువ యువలకు తన్నిండో ఏమో, అందరికి ఒక్కొక్కరు కాలితే నాకు షడాబడా కాలినాయి. కానీ ఆమెకు మాత్రము కాలలేదు. సరే స్తోత్రం చెప్దామా? తర్వాత ఆమెను బాగా కొట్టాడు. మళ్ళా వచ్చి మీ కథ చెప్తానన్నాడు, మీ కథ చెప్తానన్నాడు. సిగరెట్ ముట్టించి పోతా ఉన్నాడు. ఇట్లా ఏళ్ళు చూపించుకుంటా అక్కడి నుంచి లారీ వచ్చింది, గుద్దింది, తల వెనక టైర్ కింద పడి స్పాట్ డెడ్, అక్కడికక్కడే మరణించాడు. మేము లారీని ఆపాలన్న ఆలోచన లేదు, కానీ అతను దాని కింద పడ్డాడని చెప్పి అతని కోసం ఉరికాం అందరం. కానీ లారీ వెళ్ళిపోయింది. నా ప్రేమినట్టు బర్లరా, ఈనాడు చాలామంది దేవునికి అడ్డొస్తూ ఉంటారు, దేవుని పిల్లలకు అడ్డొస్తూ ఉంటారు. అంటే దైవత్వంలో ప్రార్థన జరగకుండా, ప్రార్థనలో ఎదగకుండా చేసేది ఎవరయ్యానంటే అది సైతాన్ దూరితేనే ఆ పని చేస్తారు. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దామా? సైతాను దూరితేనే ప్రార్థనకు ఆటంకం చేస్తారు. ప్రార్థన జరగనీయకుండా, ప్రార్థనకు పోకుండా చేసేది ఏమిటంటే అది సైతాన్ పని. సైతాన్ పని. సైతాన్ దూరితేనే ఆ విధంగా అయిపోతుంది.
కాబట్టి తర్వాత వాడు ఎంత నష్టపోయాడు? చాలా నష్టపోయాడు. నష్టమేముంది? జీవితమే పాడైపోయింది. నా ప్రేమటి సహోదరి సోదరు, వాడు అనుకున్నాడు నాకేమి, నేను వీరుణ్ణి సూర్యుని విక్రమార్కుణ్ణి అనుకున్నాడు. దేవుని దృష్టిలో మనం ఎంతండి? ఆఫ్టర్ ఆల్ మన పరిస్థితి ఏముంది? ఏముండదు. మన పరిస్థితి ఆయన చేతిలో మనము కీలు బొమ్మ లాంటి వాళ్ళం. ఆయనకు మనము లోబడే వారముగా ఉండాలి. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు ఇక్కడ దగ్గరలోనే ఇది దొనకొండకు దగ్గరే కదా, ఇదిగో గంగ దొనకొండ మీకు తెలుసు, ఇంకా మీకు చుట్టాలు కూడా ఉండి ఉండొచ్చేమో.
దొనకొండ.
గంగ దొనకొండలో ఇట్టని కూటం పెడితే ఏయ్ ఎవరైనా ప్రార్థన పెట్టలేదు ఎత్తయ్యి అని అన్నాడు. ఎత్తేసినాం. మళ్ళా ఒకరోజు వాళ్ళ అంటే చర్చి దగ్గర పెట్టారుగా, మా పర్మిషన్ లేకుండా ఎందుకు ఇక్కడ పెట్టినారు అని. తర్వాత వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళ కూటం పెట్టుకున్నది ఒక ఆమె. మేము ఆడికి పోతే మా కండ్ల ముందే డబ్బా పట్టుకొని 22 సార్లు తిరిగిండు, బయటికి లోపలికి బయటికి లోపలికి డబ్బా పట్టుకొని విరోచనాలు పెట్టి లాస్ట్కి వచ్చి ఏలి అన్న ప్రార్థన చేయన్న రావా, ఎప్పుడే నీ అన్న కానీ ప్రార్థన చేశాడా? అప్పుడేమో వాడెంత ఈడెంత అన్నాడు. తర్వాత 22 సార్లు బయటికి వచ్చారు, ఊగులాడుతున్నాడు. ఇంకా మన జీవితం ఏ పాటిదండి? దేవునికి మనము లోబడే వారముగా ఉండాలి. స్తోత్రం చెప్దాం ఒకసారి.
హల్లెలూయా.
అందుకనే ఈనాడు చాలా మంది ప్రార్థనలకు కూడా ఆటంకాలు చేస్తూ ఉంటారు. తనలో ఉన్నటువంటి ఈగో ఎక్కువైపోద్ది, అంటే గర్వము. సాతానుడు రేపేది అది సాతానుడు రేపేది. దేవునికి అడ్డు ఏదైనా వస్తుందంటే అది సాతానుడి ద్వారానే వస్తుందని అర్థం చేసుకోవాలి. ఒకసారి గట్టి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
అందుకనే ఇతను అంటాడు, నాకు లోకం కావాలండి, ప్రార్థనకు పోతే ఏముంది, నాకు లోకంలో ఉంది ఆనందం అంటున్నాడు. బైబిల్ చెప్తుంది ఒక్కసారి యోహాను సువార్తలు, ఇంకా చదవద్దులేండి, ఇంకా టైం లేదు. యోహాను సువార్తలు అంటాడు, లోకమంతా సాతానుడిది అంటాడు దేవుడు. లోకమంతా సాతానుడిది అంటే ఈ లోకంలో నువ్వంటే సాతాను విధానంలో ఉన్నావని అర్థం. ఎవరైతే లోకాన్ని ప్రేమిస్తారో యాకోబు పత్రికలో అంటాడు 4:4 చదవద్దులేండి. ఇది అనగా లోకాన్ని ప్రేమించేవారు దేవునికి శత్రువు అని రాయబడింది. దేవుని ప్రేమించే వారముగా మనం ఉండాలి. యేసు ప్రభుని ప్రేమించే వారముగా ఉండాలి. దేవుని ఎరిగిన మనము, దేవుని పేరు పెట్టుకున్న మనము, క్రైస్తవులమని చెప్పుకున్న మనము ప్రార్థనా జీవితము లేకపోతే మన జీవితాలు చాలా దిగజారిపోతాయి. ఈనాడు చాలా కుటుంబాలు దిగజారిపోవడానికి గల కారణాలవే. ప్రార్థనకు దూరం అవడం వల్ల లేనిపోని చెడు అలవాట్లకు బానిసలైపోతున్నారు. కుటుంబాలు పాడైపోతా ఉన్నాయి, కుటుంబాలు పాడైపోతున్నాయి. నా ప్రేమిటి వాళ్ళారా, అలా పాడవకూడదన్న ఉద్దేశంతోనే ఈరోజు దేవుడు ఎందుకో మన భూషణం గారి ద్వారా నన్ను ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాడు. నేను చాలా రోషముతో బాధతో చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే మనము చెడిపోకూడదు, మన వాళ్ళందరూ కూడా బాగుండాలి. ఒకసారి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
మరోసారి గట్టిగా చెప్దామా?
హల్లెలూయా.
క్రీస్తును ఎందరైతే ఎరుగుంటారో వారందరూ బాగుండాలి. వాళ్ళు దేవుని పిల్లలు, వాళ్ళందరూ బాగుండాలి. బాగుండనీయకుండా సాతానుడు ఆటంకం చేస్తూ ఉంటాడు. సాతానుడే ఆటంకం చేసే, ప్రార్థనకు ఆటంకం చేసేది ఎవరంటే సాతాను. సాతానుడండి. ఇలా ఏమంటారంటే పులస్వాములు. కొంతమంది పులస్వాములు ఉంటారు. వాళ్ళు కుటుంబాలలో ఉంటారు, సంఘాలలో ఉంటారు. ఆహా, ఎదగనియరే, ఎదగనియరు, పుల్లలు పెడుతూనే ఉంటారు. ఒకడు వచ్చి నాకు పేరు పెట్టమన్నాడు, వాళ్ళ పిల్లలు తీసుకునేట పేరు పెడదామని పెట్టుకున్నాడు. అన్న నాన్న ఆగన్నా అన్నాడు. ఏందిరా అన్న, ఏంటంటే ఏం పేరు పెడుతున్నావు అన్నాడు. నాకు దేవుడు ఏదైనా ప్రేరేపణ ఇస్తే పెడదామని అన్నానంటే, కాదు కాదన్నా, మా నాయన చచ్చిపోయినాడు అంటే పిల్లోడు జేజేయ వాళ్ళ జేజే పేరు కలిసి వచ్చేటట్టు పెట్టన్నా అన్నాడు. సరే మంచిదైతే పెడదాం, ఈ క్రైస్తవ పేరు అయితే బైబిల్లో పేరు అయితే పెడదామని చెప్పి, సరే ఏం పేరు అన్నా అంటే పుల్లయ్య అన్నాడు. అంటే వాడు వాళ్ళకు పుల్లలు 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 పెడితే నరికి చంపినట్టు వాడిని. ఈడు కూడా ఇప్పుడు మళ్ళీ పుల్లలు పెట్టాలి, ఎవరిలా పెట్టాను పుల్లలు, నేను పెట్టను పోమన్నా. పేరు మంచిదైతే అప్పుడు ఏదో పెద్దోళ్ళు తెలియక పెట్టారు. అప్పుడు మనకు పుల్లయ్య, పేరయ్య, పెంటయ్య, బోడయ్య, కొండయ్య అని అప్పుడు పెద్దలకు తెలియదు. ఇప్పుడు మనము అనగా కంప్యూటర్ యుగంలో ఉన్నాం. మన పిల్లలకు అనగా దైవత్వం కలిగిన పేర్లే మనము పెట్టుకోవాలి. ఒకసారి స్తోత్రం చెప్పండి ఒకసారి. మనకు తెలియక మన పెద్దలు పెట్టారట్లా, మన వాళ్ళకు తెలియదు, వాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళని మనం ఏమనుకోలేము. ఇప్పుడు తెలిసిన కాలంలో మనం ఉన్నాం. అట్లనే అంటే అంటే ఈనాడు చాలామంది ఇలా ఆ పుల్లలు పెడతా ఉంటారు. వాళ్ళని ఏదో అంటారు, స్వాములు అంటారు, పుల్ల స్వామి అంటారు, పుల్ల పెట్టిన ఏమంటారు, పుల్ల స్వామి. నేను కర్ణాటకలో మీటింగ్ చూసుకొని వస్తా వస్తా ఉన్నాను. వస్తూ ఉంటున్నారు బళ్ళారి దగ్గరికి వచ్చిన సరే ఇక్కడ నా ఫ్రెండ్ ఒకడు ఉన్నారా, ఒకడు ఆపరా అని అన్నా. వాడు ఎంబీబీఎస్ డాక్టర్, నా ఫ్రెండే. వాడిని కలిసిపోదాం, ఎప్పుడు వచ్చినా నువ్వు ఇట్లా మాకు కలవడం లేదంటున్నాడని చెప్పి టైం ఉందని చెప్పి కలిసిపోదామని చెప్పి ఆపి తిప్పుర పలానా ఏరియా అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నా. పోతా ఉంటుండారు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే వాడిని కాంపౌండ్ కాడి వేరక బయట వాడు టీ తాగుతా మామూలుగా పేపర్ చూసుకుంటా ఉన్నాడు. ఈలోపు నేను బయట కారు ఆగారుగా ఎవరో బాగా గేట్ కాడ నుంచి చూశాడు. తీసుకుని నేను వచ్చేసి నన్ను చూసినాడు. అబ్బా ఏలియా స్వామి అన్నాడు వాడు. అంతకుముందు ఏలియన్నా అన్నాడు వాడు, ఇప్పుడు ఏమన్నాడు, ఏలియా స్వామి అన్నాడు. వాడిని చూస్తే ఆకారం అంతా మారిపోయింది, గడ్డం గిడ్డం లోపల ఏందెంతో దండలు వేసుకున్నాడు, వస్త్రాలు కూడా మారిపోయినాయి, పరిస్థితి బాగలేదు వాడు. ఏంది వీడు ఇంత పిచ్చోళ్ళలాగా ఉన్నాడు అనుకోని నేను అనుకున్నాను, ఏంది వీడు ఏలియా స్వామి అంటాడని.
నేను బిత్తరపోయినా, స్వామి అప్ప రా స్వామి రా స్వామి అన్నాడు. ఏంది నీ పని అన్నా. లోపలికి రా స్వామి, ముందు లోపలికి రా అన్నాడు. ఇంకా లోపలికి పోతున్నా కానీ భార్య స్వామి అన్నాడు. వాళ్ళ భార్య స్వామి వచ్చింది. ఏం స్వామి అంట, ఎవరు వచ్చిండో చూడు, ఏ స్వామి వచ్చిండో చూడు అన్నది. ఏ స్వామి అంటే వాళ్ళ స్వాములు అనుకున్నారు ఏమో. నన్ను చూసి అమ్మ అన్నా ఈలి అన్నా, అన్నా నమస్కారం అన్నా, బాబు అన్నా, అప్ప నువ్వు మా ఇంటికి వచ్చినావు అన్నా అని చెప్పి ఆమె ఆనందపడదే. ఏందమ్మా ఈడు అన్నా, నీ ఫ్రెండ్ కదా అన్నా, నువ్వే చెప్పు అన్నా అన్నది. స్వామి నేను మళ్ళీ చెబుతలే అన్నాను. ఆ పాపం నీళ్లు తీసుకురావడానికి లోపలికి వెళ్ళి భార్య స్వామి అన్నాడు. ఏం స్వామి? నీళ్ళ స్వామిని తీసుకురా తొందరగా అన్నాడు. ఆమె పోయి గ్లాసు స్వామిలో పోసుకొని నీళ్ళ స్వామిని తీసుకొస్తే ఏలే స్వామి కడుపు స్వామి లేక పంపించిండు. కడుపు స్వామి లేక పంపించిన తర్వాత గేటు తెరిచి వచ్చిండు కాబట్టి కుక్క వచ్చింది లోపలికి. ఆమె ఏమో టీ చేస్తుంది. టీ చేస్తుంటే భార్య స్వామి అన్నాడు. ఏ స్వామి మొన్న వచ్చి నాకేందో నువ్వు గోల్ చేస్తున్నావు? కాదు స్వామి, కుక్క స్వామి వచ్చింది లోపలికి. మూలన కర్ర స్వామి అంటే తీసుకొని రా. కర్ర స్వామిని తీసుకొచ్చి కుక్క స్వామిని కొట్టున్నాడు. వాడికి భార్య స్వామి అయిపోయా,
కర్ర
కర్ర స్వామి అయిపోయా, కుక్క స్వామి అయిపోయా, గ్లాసు స్వామి అయిపోయా. మరి పుల్లలు పెట్టేటోళ్ళని ఏమనాలి?
పుల్ల స్వామి.
పుల్ల స్వామి. ఈనాడు చాలామంది ఈ పుల్లలు పెట్టడం వల్ల సంఘాలు పాడైపోతున్నాయి, కుటుంబాలలో అలాంటి వాళ్ళుండి కుటుంబాలు పాడైపోతున్నాయి. నా ప్రేమైనటి సహోదరి సహోదరులట, ప్రార్థనకు ఆటంకము చేస్తుందంటే అది సాతానుడు దూరితేనే ఆ విధంగా జరిగిపోద్ది. కాబట్టి మనం అలా ఉండకుండా, మనము దీవించబడకుండా ఉండటానికి అలాగ ఆటంకాలు జరుగుతూనే ఉంటాయి. మనం వాటిని ఎదుర్కొని మనము దేవుని సన్నిధికి మాత్రం మనం వెళ్ళేవారముగా ఉండాలి. స్తోత్రం చెప్దాం ఒకసారి. కాబట్టి నా ప్రేమైనటి సహోదరి సహోదరులారా, లోకము దాని ఆశలన్నీ గతించిపోతున్నాయి. మనము లోకం కాదు, లోకములో ఉన్న మనం దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. అందుకనే ఆయన అంటాడు, నాకు లోకమే కావాలన్నాడు. మొదటివాడు లోకమే కావాలన్నాడు. దేవుడు అంటున్నాడు, రై లోకమంతా సాతానుడిది. ఆడ పండే పంట లోకమనే పొలములో పండే పంట శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇవి సాతాని. కాబట్టి దానివల్ల చెడిపోతావు. నువ్వు ప్రార్థనా జీవితానికి రమ్మని చెప్పి దేవుడు కోరుతున్నాడు. అలా రమ్మని పిలవడానికి ఇలాంటి మీటింగులు దైవ సేవకులు పిలుస్తున్నారు. దేవునిలోనికి వస్తే, విందు అనబడినటువంటి దేవునిలోనికి వస్తే, యేసు ప్రభులోనికి వస్తే ఆనందం ఉంది. యేసు ప్రభులోనికి వస్తే నెమ్మది, సంతోషం ఉంది. కాబట్టి అలాంటి ఆనందాన్ని పొందుకొని ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటలు మన ఇడికిల్లో ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.